హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయలక్ష్మి. ఇప్పుడైతే మనం బియ్యం పిండితో అయితే చెక్కలు అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. బియ్యం పిండి చెక్కలు చాలామంది ఇష్టపడతారు. వాటిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో అనేది మీకు నేను చేసి చూపిస్తాను. మనం ఒక కేజీ బియ్యం పిండి తీసుకుందామండి. దాన్ని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టండి. రైస్ని నానబెట్టిన తర్వాత దాన్ని పిండి మర తీసుకెళ్ళి పట్టించండి. దాంట్లో ఒక యాభై గ్రాములు స సగ్గుబియ్యము, ఒక యాభై గ్రాములు పచ్చి శనగపప్పు, ఇంకొక యాభై గ్రాములు పెసరపప్పు, ఈ మూడు కూడా నానబెట్టి దాంట్లో యాడ్ చేయండి. కొంచెం ఒక అంగుళం అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, పచ్చిమిరకాయలు ఒక ఆరు ఏడు వరకు వేసుకోండి. కారం ఎంత కావాలో అంత వేసుకొని ఈ విధంగా మనం పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం వేడి నూనె వేసుకొని సాల్ట్ వేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోండి. గట్టి సుద్దలాగా అయితే కలుపుకోండి. మనం గోధుమ పిండి కంటే ఇంకా గట్టిగా అయితే కలుపుకోవాలి. దాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకొని దాన్ని మనం పేపర్ మీద అయితే వేసి చెక్కలుగా నొక్కుందామండి. లేదా మనం పూరీ మేకర్ ఉంటుంది కదా, పూరీ మేకర్తో అయితే ఈజీగా వచ్చేస్తాయండి. ఎన్ని చెక్కలనైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూరీ మేకర్ ఉపయోగించండి. నేనైతే పూరీ మేకర్ ఉపయోగించి ఈ విధంగా అయితే నేను చిన్న చిన్న పూరీలుగా చేసి నేను చెక్కలు బియ్యపిండితో చెక్కలు అయితే ప్రిపేర్ చేస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. కరకరలాడుతూ మిరమిరలాడుతూ అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. మధ్యాహ్నం పూట స్నాక్స్గా అయితే పిల్లలకైతే పెట్టండి. బయట తీసుకొచ్చిన బర్గర్సు లేకపోతే ఇంకేంటేంటో చాక్లెట్స్ అవి పెట్టారనుకోండి, పిల్లలు ఈ రోజుల్లో పిల్లలు ఊరికనే వాళ్ళకి ఫ్యాట్ అయిపోతున్నారండి. వాళ్ళు ఎందుకు ఫ్యాట్ అవుతున్నారు? ఆ ఫ్యాట్ మన పెద్ద అయినా కూడా అలాగే ఉంటుందండి, పోదు. కా బయటి తినటం వల్ల, బయట తినే తిండి వల్ల చాలా నష్టాలు అయితే ఉన్నాయి పిల్లలకి. అందువల్ల మనం ఇంట్లో మన అమ్మోళ్ళు మనకు ఎలా చేసి పెట్టారు మన చిన్నప్పుడు, ఆ విధంగానే చేసి పెట్టండి పిల్లలకి. అప్పుడు మీకు ఒబిసిటీ కానీ పిల్లలకి ఏమీ రాకుండా పిల్లలు బాగానే ఉంటారు. మనం ఎలా ఉన్నాం అలాగే ఉంటారండి. అంతేగాని ఇప్పుడులా బర్గర్సు అవి ఇవి మీరు పెట్టారంటే బయట అమ్మే ఫుడ్డు చాలా ప్రాబ్లమ్స్ అయితే పిల్లలకైతే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఓపికతో, తల్లులు కొంచెం ఓపిక చేసుకోండి. ఓపిక చేసుకొని ఈ విధంగా పిల్లలకైతే మీరు ఈ ఇలా స్నాక్స్ ఏదైనా సరే మీరు ఇంట్లో చేసి అయితే పెట్టండి. అలా పెట్టినట్లయితే పిల్లలు ఆరోగ్యంగా అయితే ఉంటారండి. మనం వాడే ఆయిల్స్ కానీ అవన్నీ మనం మంచి ఆయిల్స్ వాడుకుంటాం కదా, బయట అయితే ఏ ఆయిల్స్ వాడతారో తెలియదు, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. ఇంకా అందువల్ల ఏదైనా సరే మీరు బయట ఫుడ్ పిల్లలకి అవాయిడ్ చేయండి. అప్పుడు మీ పిల్లలు ఫ్యాట్ అవ్వకుండా మంచిగా ఉంటారండి. ఇట్లా అయితే మీరు ఇవ్వండి చెక్కలు ఇలా రోటీ మేకర్లో వేసి చిన్న ఉండలుగా చేసి ఇగో ఇట్లా ఫ్రీడమ్ ఆయిల్ ఏదైనా ఆయిల్ పేపర్స్ ఉంటాయి కదా, ఆయిల్ పేపర్స్తో ఇలా ఒత్తుకున్నట్లయితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మందంగా ఉంది కాబట్టి పేపర్ మీకు ఈజీగా అయితే చెక్కల్ని ఎన్ని కావాలంటే అన్ని అలా నొక్కుకోండి. అలా నొక్కుకొని ఆయిల్లో వేసి అయితే కాల్చుకోండి.
బియ్య పిండి అనమాట. బియ్య పిండి ఒక కేజీ బియ్య పిండి తీసుకోండి. తీసుకొని మీరు నానబెట్టిన తర్వాత పిండి మనం తీసుకెళ్ళి తీసుకొచ్చిన దాంట్లో మీరు ఈ విధంగా యాడ్ చేసుకోండి. శుభ్రంగా కలుపుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మీరు ఈజీగా అయితే మీరు చెక్కలు బియ్య పిండితో చెక్కలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మీరు one week ten days fifteen days వరకు కూడా ఇవి అలాగే ఉంటాయండి, ఏం పాడవు. ఒక్కసారి చేసి డబ్బాలో పోసి పెట్టుకోండి. పిల్లలకి కానీ పెద్దోళ్ళు కానీ అలా తింటూ ఉంటే బాగుంటుందండి. బయట ఫుడ్ని అవాయిడ్ చేసి ఇటువంటి మీరు పెడుతూ ఉండండి. జంక్ ఫుడ్స్ని అయితే మీరు పూర్తిగా అవాయిడ్ అయితే చేసుకోండి. చేసుకుంటే మీ పిల్లలకి మీకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు చాలామంది పిల్లలు ఒబెసిటీతో బాధపడుతున్నారంటే పిల్లలకు ఊరినే ఒళ్ళు వచ్చేస్తుంది. అట్లా రాకుండా మీరు ఇలా విధంగా అయితే మీరు ఇంట్లో మన అమ్మోళ్ళు ఇలాగే చేసి పెట్టేవాళ్ళండి. మనకి బయట అప్పుడు లేవు కాబట్టి ఇలా చేసి మనకు చక్కగా అరిసెలని ఇవని అవన్నీ చేసి ఎప్పుడు పెడుతూ ఉండేవాళ్ళు. పండగలకే చేసుకో ఇప్పుడేంటి పండగలు చేసుకోవటం కూడా చాలా కష్టంగా ఉంది, బయట కొనుక్కొని తెచ్చుకుంటున్నారు. అది అవసరమా అండి? కొంచెం మీరు శ్రమ పడండి, ఎవరినైనా పెట్టుకోండి పక్కన పోని, మీకు తోడుగా పెట్టుకొని వారు చేసుకుంటే మీకు శ్రమ పడితే బయట ఫుడ్ని మీరు అవాయిడ్ చేసుకొని ఈ విధంగా అయితే తినొచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కాల్చుకోండి. మీరు ఒకసారి ఇలా పూరి మేకర్లో నొక్కొని పక్కన పెట్టుకోండి. కొన్ని అవి కాల్చుకొని మళ్ళీ తర్వాత నొక్కోండి. మీరు ఒక్కళ్ళే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరి సహాయం అక్కర్లేదు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా చేసుకోండి. ఆయిల్స్ కూడా మనం మంచి యూజ్ చేస్తాం కాబట్టి మనకి మంచిగా ఈ మాత్రం మళ్ళీ కరకరలాడుతూ ఉంటాయండి. పదిహేను రోజులైనా సరే ఆ కరకరలాడటం అలాగే ఉంటుంది. చక్కగా ఈవినింగ్ టీలో కానీ దేంట్లో అయినా మనం తినొచ్చు, పిల్లలు కూడా తినొచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇవి. ఎవరైనా గెస్టులు వచ్చినా కూడా మీరు పెట్టొచ్చండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చినట్లయితే ఈ బియ్యపు పిండి చెక్కలు తప్పకుండా అయితే మీరు ప్రిపేర్ చేసుకోవటానికి ట్రై చేయండి. పెద్ద కష్టమే ఉండదండి, కష్టం అయితే అసలు ఏముండదు. కాకపోతే ఎలా చెయ్యాలి అనేది ఆలోచిస్తారు ప్రాసెస్. కాబట్టి ఇటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి కాబట్టి చూసుకోండి. ఏది మీకు మంచిదైతే అది ఫాలో అవ్వండి. నేను చెప్పిన ప్రకారం మీరు ఫాలో అయినా ఒకటే. నేనైతే కేజీ బియ్య పిండి అయితే పట్టించానండి. మాలో స్టోర్ బియ్యం అంటారు కదా, అవి అవి వేసుకున్నా పర్వాలేదు, లేదా మీ ఇంట్లో ఉంటాయి కదా రైస్, మీరు వంట చేసుకునేవి అన్నం వండుకునేవి, ఆ రైస్ అయినా పర్వాలేదు. కానీ స్టోర్ బియ్యం వేసుకున్నారనుకోండి ఇంకా మెత్తగా చాలా బాగుంటాయి. మీరు ఉపయోగించుకోవచ్చు స్టోర్ బియ్యం కూడా. ఇట్లయితే చక్కగా కాల్చుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ను. రోటి మేకర్తో పూరి మేకర్ ఉపయోగించడం వల్ల మీకు ఈజీ అయిపోతుంది అనమాట, పని ఈజీ అయిపోతుంది. చేత్తో ఎంతసేపు అయినా మీరు నొక్కలేకపోతే ఇలా పూరి మేకర్ అయితే ఉపయోగించుకోండి. చూసారు కదా ఎంత తెల్లగా ఉన్నాయో. మనం పచ్చిమిరకాయలు వేసాం. పచ్చిమిరకాయలు వేసారంటే ఒక ఆరు ఏడు పచ్చిమిరకాయలు, మీ కారాన్ని బట్టి నేను పచ్చిమిరకాయలు వేసాను. సాల్ట్ కూడా వేసి దాంట్లో కొంచెం వేడి వేడి ఆయిల్ పోసి కలిపారన్నమాట. అల్లం వేసామండి. అల్లం వేయటం వల్ల బాగుంటుంది టేస్ట్. ఈ సగ్గుబియ్యం వేయటం వల్ల చక్కగా తింటుంటే రుచిగా ఉంటాయండి.
ఇట్లా మీరు కాల్చుకోండి. కొంచెం ఓపికతో ఇలా కాల్చుకున్నారంటే మీరు చాలా బాగుంటుంది. తెల్లగా ఉన్నాయి కదండి, మనం కారం వేయలేదు కాబట్టి తెల్లగా ఉన్నాయి. మీరు ఒకరు కావాలి, మనకు పచ్చిమిరపకాయల కారం వద్దు, మేము కారం వేసుకుంటామంటే మీరు కారం వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కాకపోతే కొంచెం రెడ్డిష్గా ఉంటాయి అంతే. నేనైతే వైట్గా కావాలి, అందంగా కావాలి, పిల్లలు చక్కగా టెంప్ట్ అయి తినాలని చెప్పేసి నేను పచ్చిమిరపకాయలు వేసి వేసాను అనమాట. ఈ విధంగా మీరు కూడా వేసుకోండి. ఎవరైనా మీకు ఇలా నచ్చినట్లయితే చేసుకోండి, నచ్చపోయినా కూడా చేసుకోండి. మీరు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. ఎప్పుడైనా కూడా చక్కగా తినొచ్చు. హాట్ చూసారు కదా, అలా అయితే మీరు ఎన్ని కావాలంటే అన్నీ కాల్చుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం ఒకసారి చూసి వదిలేకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు చేస్తారండి, తప్పకుండా చేస్తారు. చూసారా ఈ విధంగా ఎన్ని కాల్చాను నేను, సూపర్గా ఉంటాయండి ఇవి. ఎంత అందంగా ఉన్నాయి చూసారా, తింటుంటే ఇంకా అమోఘంగా ఉంటాయండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా మీకు నచ్చినట్లయితే ఈ విధంగా అయితే నేను చెప్పిన విధంగా బియ్యపిండి చెక్కలు చేసుకోండి. Thank you watching my video. Bye bye.